Pitha, putra, pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి వారి యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యములు మొదటి పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో లేఖ నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుంచి రెండో వచనం వరకు మరియు ఐదో వచనం నుంచి ఏడో వచనం వరకు. సువార్త పట్టణము లూకాగారి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి ముప్పై వచనం వరకు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈనాటి పవిత్ర సువిశేష వాక్యాల ద్వారా మనం ప్రభు అయిన క్రీస్తు తన యొక్క పాదసేవలో జీవితాన్ని అంకితం చేసుకున్న పునీత గ్రెగొరీ గారిని స్మరించుకోమంటున్నారు. అయితే ఈ పునీత పోప్ గ్రెగొరీ గారి యొక్క సంస్మరణ ద్వారా ఈ పునీతుల సంస్మరణ రోజుల గురించి కొన్ని సందేహాలను మనం నివృత్తి చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అవేంటంటే, అసలు ఈ పునీతులు ఎవరు, పునీతులను ఎందుకు మనం స్మరించుకోవాలి, మరియు పునీతులను స్మరించుకోవటం వలన మనకు వచ్చే ప్రయోజనం ఏమిటి, అంతేకాకుండా పునీతులను గౌరవించడం వలన క్రీస్తు ప్రభువుకు ఏ విధంగా కీర్తి కలుగుతుంది. ఈ పునీతులను స్మరణ చేసుకునమని పవిత్ర బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా? అంతేకాకుండా పునీతుల ప్రార్థన ఫలితాలు విశ్వాసులకు అందుతాయా అను ఈ సందేహాలను పునీత గ్రెగొరీ గారి యొక్క జీవితాన్ని ఆధారంగా చేసుకొని ఈ వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన సందేహాలను నివృత్తి చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మన మొదటి సందేహం, పునీతులంటే ఎవరు? పునీతులు అనగా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువుకు జీవితాలను త్యాగం చేస్తూ క్రీస్తు లోకంగా, క్రీస్తు జీవితంగా ఈ లోకంలో మానవ జన్మ ఎత్తిన ఈ మానవ సహజ లక్షణాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా క్రీస్తు ప్రభుని తమ రక్షకుడుగా స్వీకరించి తమ జీవితాలను వారికి అంకితం చేసుకుని గొప్పవారము అను భావం లేకుండా తమను తాము తగ్గించుకుంటూ సేవా తత్పరతతో తమ జీవితాలు తమవి కాదు, జీవించిన మరణించిన క్రీస్తు ప్రభు కొరకే అని ప్రార్థన, విశ్వాసము, భక్తి, పుణ్యక్రియలు, అద్భుత క్రియలు, క్రీస్తు సువార్త బోధన మరియు జీవితంలో వచ్చు కష్టాలు, దుఃఖాలు, వ్యాధులు అన్నిటినీ దేవుని చిత్తంగా భావిస్తారు. వారిని క్రీస్తు ప్రభువు లూకాసువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఈ విధంగా అంటున్నారు, నేను మీ మధ్య ఒక సేవకుని వలె ఉన్నాను అన్నట్లుగానే వీరు యేసుక్రీస్తు ప్రభు యొక్క విశ్వాసులకు సేవకులుగా మెలుగుతారు. అంతేకాకుండా పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనంలో ఇలా అంటున్నారు, దేవుడు తన కృప వలన దైవసువార్త ప్రకటన అను ప్రేషిత సేవను అనుగ్రహించారు మాకు అని అంటున్నారు. అందువలన ఆ విషయంలో ఈ పునీతులు కూడా దేనికి వెరవరు, భయపడరు. అటువంటి వారిని పునీతులు అంటారు.
అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వీరు వారి వ్యక్తిగత జీవితంలో రహస్యములకు సిగ్గుపడదగిన పనులను చేయరు. మరోలా చెప్పాలంటే వాటిని పూర్తిగా విడనాడతారు లేక విసర్జిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే అసలు అవి వారికి తెలియవు. మోసము అను క్రియలు వాళ్ళ దరికి చేరనీయరు. అన్నిటికన్నా అత్యంత ప్రధానమైన వారి జీవితానికి శ్వాస అయిన దైవవాక్కును అసత్యము చేయరు. ఈ విషయంలో ఎవరైనా వారిని పరిశీలించుకోవాల్సి వస్తే ఎంతైనా పరిశీలించుకునే విధంగా వారి జీవితాలను త్యాగం చేస్తారు. ఈ విషయాన్ని పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో అంటున్నారు. ఈ వచనం విధంగా మనం పరిశీలించినట్లయితే ఈ లోకంచే పరిశీలించబడి క్రీస్తు వలె మరణశ్రమలు పొంది క్రీస్తు ప్రభుని కొరకు హతసాక్షులైన వారు క్రైస్తవ సమాజంలో అనేక మంది ఉన్నారు. ముఖ్యంగా పవిత్ర తిరుసభలో చాలామందే ఉన్నారు. ఉదాహరణ అపోస్తులు మరియు ఆదిమ క్రైస్తవుల నుండి ఈరోజు మనం స్మరించుకుంటున్నటువంటి పునీత పోప్ గ్రెగొరీ గారి వరకు. ఈ పునీతులైన వారు క్రైస్తవ సంఘము ఈ భూమిపై విస్తరించేంత వరకు ఉంటూనే ఉంటారు. అది దేవుని మహిమ. ఇప్పుడు కొంచెం మనం ఈనాటి పునీత పోప్ గ్రెగొరీ గారి యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం కొంచెం పరిశీలిద్దాం. పునీత పోప్ గ్రెగొరీ గారు రోమ్ సామ్రాజ్యంలో ఒక సామంతరాజు యొక్క కుమారుడు. అంతేకాకుండా ఈ గ్రెగొరీ గారు కూడా తన ముప్పై సంవత్సరం చిన్న వయసులోనే రోమ్ నగరంలో ఒక గొప్ప నాయకుడిగా ఎదిగాడు. ఆ సమయంలోనే పోప్ గారికి రాయబారిగా కూడా వ్యవహరించారు. ఆ తర్వాత వారి కుటుంబమే క్రైస్తవ గురువుల కళాశాల లేక ఒక మఠమును ఏర్పరచగా తను కూడా ఆ మఠంలో చేరి పూర్తిగా తన జీవితమును క్రీస్తు కొరకు సన్యాసి జీవితమును ఎన్నుకున్నారు. గ్రెగోరీ గారి కాలంలో పేట్రియార్క్ యూటిషియన్ అను గొప్ప వేదాంతి యొక్క సిద్ధాంతాలను సవాలు చేసి క్రైస్తవ బోధకుల్లో మొట్టమొదటి సన్యాసి బోధకుడుగా లేక మఠవాస బోధకుడుగా నిలిచి పవిత్ర తిరుసభకు పావిత్రతకు ప్రాణం పోసి సన్యాసి జీవితం ద్వారా దైవాంకిత జీవితం జీవించే వారికి ఆద్యుడయ్యారు. తను పోపు గారు అయిన సమయంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని పవిత్ర తిరుసభలో గొప్ప క్రమశిక్షణాయుతమైనటువంటి ఆధ్యాత్మిక జీవితానికి ప్రాణం పోశాడు. ఈ విధానానికి వారి యొక్క పూర్వ రాజకీయ మరియు పరిపాలనా అనుభవాలు ఎంతగానో తోడ్పడ్డాయి అని చెప్పుకోవచ్చు. ఈ కాలంలో పవిత్ర తిరుసభ ద్వారా మత వ్యాప్తి కొరకై వివిధ ఐరోపా దేశాల్లోనూ ఆఫ్రికా దేశాల్లోనూ ఉన్న మత విధానాలను ఎదురొడ్డి క్రైస్తవ పవిత్ర తిరుసభకు క్రీస్తు ప్రభుని శిలువ త్యాగ బలి అను విధానానికి ప్రాణం పోశాడు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు.
మరొక విషయం ఏంటంటే, పునీత పోప్ గ్రెగొరీ గారు పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తి ద్వారా పవిత్ర తిరుసభకు అందించిన మరొక మైలురాయి ఏమిటంటే, మధ్యయుగ కాలంలో ఉన్న తిరుసభ ఆరాధన క్రమంను సవరించుటలో విశేష కృషి చేసి పవిత్ర తిరుసభ యొక్క ఆరాధనా క్రమ పితామహుడుగా పిలువబడ్డారు. ఈ విషయం సామాన్యమైనది కాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. దీనిని అంటారు క్రీస్తు ప్రభుని శ్రమలో తోడుగా ఉండటం అంటే. వీరు సెప్టెంబర్ మూడు ఐదు వందల తొంభై సంవత్సరం నుండి ఆరు వందల నాలుగు అనగా వీరు మరణించే వరకు పవిత్ర తిరుసభకు అరవై నాలుగో పోపు గారుగా సేవలు అందించారు. ఇటువంటి దైవాంకిత భక్తులనే పునీతులు అంటారు. వాస్తవానికి వీరి గురించి చాలా తక్కువగానే తెలుసుకున్నాం ఇప్పటి వరకు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక మనం మొదట్లో వ్యక్తపరిచినటువంటి సందేహాల్లో రెండవది, అసలు పునీతులను ఎందుకు స్మరించుకోవాలి అను సందేహం. ఈ ప్రశ్నకు పునీత పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండో లేఖ నాలుగో అధ్యాయము ఆరో వచనంలో చాలా స్పష్టంగా పునీతులను ఎందుకు గౌరవించుకోవాలో తెలుపుతున్నారు. మనం పునీతులు ఎవరు అను ప్రశ్నకు సమాధానంగా పునీత గ్రెగొరీ గారిని క్రీస్తు ప్రభు కొరకు పూర్తి అంకిత భావంతో జీవించిన వారికి ఉదాహరణగా తీసుకుందాం. ఇప్పుడు ఈ ప్రశ్నకు పౌలు గారు చెప్పు సమాధానం, ఈ పునీతుల హృదయాలు చీకటి నుండి వెలుగు ప్రసరించునుగాక అని ఆది కాండంలో ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో తండ్రి దేవుడు పలికిన విధంగా దేవుడే మాకు క్రీస్తు ముఖముపై ప్రకాశించు దైవ మహిమ యొక్క జ్ఞానమను వెలుగును కలిగించుటకై మా హృదయములలో వెలుగును ప్రసరింపజేసును అని అంటున్నారు పునీత పౌలు గారు. అనగా పునీతుల హృదయాలు క్రీస్తు దేవుని వెలుగుతో నింపబడతాయి అని దీని యొక్క అర్థం. అనగా వారు క్రీస్తు వెలుగు కాబట్టి మనం వారిని గౌరవించాలి. అప్పుడే మనం నిజంగానే క్రీస్తు ప్రభువును గౌరవించిన వారుగా, వారి యొక్క విశ్వాసులుగా, వారికి సాక్షులుగా ఉండగలటానికి అవకాశం ఉంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మూడవ సందేహానికి వస్తే, పునీతులను స్మరించుకుంటూ వలన మనకు కలిగే ప్రయోజనం ఏంటి అని ఈ ప్రశ్న కూడా సమాధానంగా పునీత పౌలు గారు ఐదవ వచనంలో ఎలా ఉంటున్నారు. అవేంటంటే, ఏలైనా మేము బోధించినది మమ్ము గురించి కాదు, యేసుక్రీస్తు ప్రభువనియు ఆయన కొరకు మేము సేవకులమనియు బోధించున్నాము అని అంటారు. అంటే ఈ వచనం ద్వారా పునీతులు క్రీస్తు సేవకులనియు, నీవు కూడా క్రీస్తు సేవకుడు అవ్వాలంటే పునీతులను వారి మాదిరిగా మనకు క్రీస్తు పేరిట చేస్తున్న సేవను మనం ఆధారంగా తీసుకొని వారిలా క్రీస్తు ప్రభుని నామమున మానవ సేవ చేసుకోవచ్చు. అందుకే పునీతులను స్మరించుకోవాలి. ఈరోజు పవిత్ర తిరుసభ పునీత పోప్ గ్రెగొరీ గారిని స్మరించుకుంటున్నట్లుగా. ఇక నాలుగో సందేహానికి వస్తే, ఈ పునీతులను గౌరవించమని లేక స్మరణ చేయమని లేక ప్రార్థన చేయమని పవిత్ర బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా వ్రాయబడి ఉన్నదా?
అని. అవును, వ్రాయబడి ఉన్నాయి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త పదవ అధ్యాయము నలభై వచనం నుంచి నలభై రెండవ వచనంలో క్రీస్తు ప్రభువు స్పష్టంగా తెలుపుతున్నారు. ప్రత్యేకంగా నలభై నలభై ఒకటో వచనంలో తన శిష్యులను ఉద్దేశించి ఇలా అంటున్నారు: మిమ్ము స్వీకరించువాడు నన్ను స్వీకరించున్నాడు, ప్రవక్తను ప్రవక్తగా గుర్తించి స్వీకరించువాడు ప్రవక్త బహుమానమును పొందును, నీతిమంతుని నీతిమంతునిగా గుర్తించి స్వీకరించువాడు నీతిమంతుని బహుమానమును పొందును అని ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అనగా క్రీస్తే జీవితంగా జీవించి తమ సమస్తమును దేవునికి అంకితం చేసుకుని దైవాంకిత జీవితం జీవించిన జీవించుతున్న మరియు జీవించబోవు వారికి దేవుడు తప్పనిసరిగా గొప్ప బహుమతిని ఇస్తారు. కాబట్టి ప్రభు పై వాక్యములో చెప్పిన విధముగా పునీతులను మనము క్రీస్తు దేవుని నామమున గౌరవించినట్లయితే తప్పనిసరిగా వారి ద్వారా దీవెనలను మనకు అనుగ్రహిస్తారు. ఈ విధానాన్ని పవిత్ర తిరుసభ అనుసరిస్తుంది. అందుకే ఈరోజు పునీత పోప్ గ్రెగొరీ గారిని గౌరవిస్తుంది, వారి దైవ సేవను స్మరించుకుంటుంది, వారి దైవాంకిత జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటూ క్రీస్తు దేవుని విశ్వాసంలో ఎదుటకు ఈ పునీతుల జీవితాలు సామాన్య క్రైస్తవులకు ఎంతో దోహదపడతాయి అని చెప్పుటలో తప్పు లేదు. అందుకే పవిత్ర తిరుసభ ఈ విధానాన్ని అనుసరిస్తుంది. ఇక ఐదవ సందేహానికి వస్తే, పునీతుల ప్రార్థనల ఫలితాలు విశ్వాసులకు చేరతాయా అనేది. ఈ సందేహానికి కూడా అవును అని మనం సమాధానం చెప్పవచ్చు. అదేంటంటే పునీతులు మన కొరకు పరలోకంలో ప్రార్థన చేస్తారు అను సమాధానం. సమాధానము దర్శన గ్రంథంలో ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఉన్నది. అదేంటంటే, ఆ పెద్దలందరూ వీణలను ధరించి బంగారు పాత్రలో ధూపములను అర్పించుచుండిరి, ఆ ధూప ద్రవ్యములే పరిశుద్ధుల ప్రార్థనలు అని ఉన్నది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అనగా పునీతులు లేక మనం ఎవరినైతే తలంచుకొని స్మరణ చేసుకుంటూ వారి యొక్క ప్రార్థనల కొరకు మనం విన్నవించుకుంటామో వారు మనకు మధ్యవర్తులుగా వ్యవహరించి మన తరపున తండ్రి అయిన యెహోవాదేవుని విన్నవించుకుంటారు అన్నది ఈ యొక్క వాక్యం యొక్క ముఖ్య అర్థము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ కారణం వల్లే పవిత్ర తిరుసభ పునీతులను గౌరవించి వారికి ప్రార్థన విన్నపాలను, ప్రార్థనలు, పాటలు మరియు వారి నామములో సంస్మరణ లేక జయంతి పర్వదినములను క్రమంగా విశ్వాసులందరూ గౌరవించుకునే విధంగా లేక ప్రార్థన చేసుకునే విధంగా, పండుగలు చేసుకునే విధంగా వచ్చిన క్యాలెండర్లో లిఖితపూర్వకంగా అందరికీ అందిస్తుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వారిలో ప్రథమంగా అపోస్తలుల నుండి ప్రారంభిస్తూ ప్రభునకు భూలోక తల్లిదండ్రులతో పాటుగా క్రీస్తు ప్రభు యొక్క వాక్య సేవలో హతసాక్షులైన వారిని, వేద సాక్షులను సంస్మరణ రూపంలో ఘనంగా కొనియాడుతుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అందుకు ఉదాహరణే ఈ రోజుటి పవిత్ర తిరుసభ పునీత గ్రెగొరీ గారి యొక్క సంస్మరణ పండుగను కొనియాడుతుంది. ఈ విధంగా ఈనాటి పునీత పోప్ గ్రెగొరీ గారి యొక్క సంస్మరణ రోజు సందర్భంగా పునీతుల పండుగలు, సంస్మరణ దినముల గురించి ఉన్నటువంటి సందేహాలను మనము పవిత్ర బైబిల్ గ్రంథ ఆధారంగా తెలుసుకునే అవకాశాన్ని ప్రసాదించినందుకు పవిత్రాత్మ సర్వేశ్వరునికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ చిన్న ప్రార్థన ద్వారా ఈ యొక్క వాక్య ధ్యానంను ముగించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువా యేసుక్రీస్తు దేవా, పాపులము, అనర్హులము, అజ్ఞానంగా ఏవో సందేహాలను మీ యొక్క పవిత్ర సన్నిధికి, మీ యొక్క పాదసేవలో లేక మీ యొక్క దైవ సేవలో జీవితాలను అంకితం చేసుకొని పునీతులుగా పరిగణించబడిన వారిని గురించి మాకున్నటువంటి సందేహాలను ఈరోజు మీ యొక్క పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తి ద్వారా మీ కృపాదయ కనికరాల వల్ల నివృత్తి చేసినందుకు మీకు ధన్యవాదాలు ప్రభు. దేవా, ఇక నుంచైనా మీ యొక్క పవిత్ర దైవ వాక్య ధ్యానములకు సంబంధించి లేక పవిత్ర వ్యక్తుల యొక్క జీవితాల గురించి మేము సందేహపడకుండా ఉండేటందుకు మాకు సహాయం చేయమని, నిరంతరము మీ యొక్క జ్ఞానంతో మమ్మల్ని నింపమని, అజ్ఞానమైన మమ్ము మీ యొక్క కృపతో మమ్ము నింపుతూ మీ దయకు, మీ యొక్క కరుణకు, మీ యొక్క కటాక్షములకు మమ్మల్ని అందరినీ పాత్రలను చేయమని మా నాథును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.